ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శనాపురి దర్శి దరి చేర్చుకునే అభ్యర్థి ఎవరు? వ్యూహాత్మకంగా దర్శి నియోజకవర్గం సార్వత్రిక ఎన్నికల వేడి ఊదు ఊదాంతరాలలో రాష్ట్రంలో 91% ఓటింగుతో ప్రథమ స్థానంలో నిలిచిన ఈ నియోజకవర్గ ఓటర్లు ఎవరిని దరి చేర్చుకుని అసెంబ్లీకి పంపిస్తారో అని తలపండిన రాజకీయ విశ్లేషకులు సైతం తలలు పట్టుకుంటున్నారు. ప్రతిరోజు భాస్కరుడు బయటికి వచ్చేలోపు దైనందిక ఏదో ఒక దినపత్రిక ఇంటి ముందు ఉన్నట్లు పోలింగ్ ముందు ఆ ముందు రోజు పత్రికా ప్రవేశం ప్రకారంగానే పైసలు పానకం పంపిణీ చేసిన ప్రక్రియ ఇరు పార్టీ ప్రధాన అభ్యర్థులకు సంబంధించిన వారు సఫలీకృతులయ్యారు అని, ముఖ్యంగా బాధ్యత ఓటర్లకు మాత్రమే తాము ఇస్తున్న ఫలితం దక్కాలని, అది కూడా పార్టీలకు అతీతంగా పంపిణీ జరగటం తాము గతంలో ఎప్పుడూ చూడలేదని, ఎన్నికల ఫలితాలను అటో ఇటో కొంత మేరకు తేల్చ చెప్పగలిగే రాజకీయ విశ్లేషకులు సైతం 2024లో జరిగిన ఈ సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ప్రయోగాన్ని అంచనా వేయలేకపోతున్నారు. ఏది ఏమైనా స్థానిక రాజకీయ విశ్లేషకులు సైతం ప్రస్తుతం ఎవరిది విజయ అవకాశం అన్న అయోమయంలో ఉండగా, ఇరు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పోటాపోటీగా లక్షలకు లక్షలుగా పందాలు కాస్తూ ఉండటం విశేషం. ఈ నేపథ్యంలో నియోజకవర్గ కేంద్రమైన దర్శి మండలంలో దాదాపు 5 కోట్ల రూపాయలు ఒక్కో పార్టీ తరపున పందాలు పెట్టినట్టు తెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి 2 దశాబ్దాలుగా స్థానిక దర్శి నియోజకవర్గం రాజకీయాల్లో ఉన్న అనుబంధం తోడు ముందుగానే అభ్యర్థిత్వాన్ని కైవసం చేసుకుని ఆగ మేఘాల మీద తన తల్లి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఆశీస్సులతో వెంట రాగా చేసిన ప్రచార యాత్ర గెలుపు ఖాయం అని అనుకుంటున్న తరుణంలో రాష్ట్రంలో ప్రథమ స్థానం ఓటింగ్ సరళి కైవసం చేసుకున్న దర్శి నియోజకవర్గం ఓటర్లు, ముఖ్యంగా మహిళా ఓటర్లు అధికార పార్టీ విధానాలకు వ్యతిరేకంగా లేక దర్శి నియోజకవర్గం ప్రథమ మహిళా డాక్టర్ అభ్యర్థిగా హక్కున చేర్చుకున్నారా అని విశ్లేషకులు సైతం సరైన వివరణ ఇవ్వలేని పరిస్థితి ప్రస్తుతం ఉంది అని వారు అంచనాలు వేస్తున్నారు.